ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు నెలసరి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు స్త్రీలకు వచ్చే నెలసరి సమస్యలకు అద్భుతమైన ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మనలో చాలామంది ఆడవారు నెలసరి సమస్యలు సాధారణం అనుకుంటాం అయితే సమయానికి పీరియడ్స్ రాకపోయినా బాగా కడుపు నొప్పి వచ్చినా రక్తస్రావం ఎక్కువగా ఉంటున్నా లేదా ఒకటి రెండు రోజులకు రక్తస్రావం ఆగిపోతున్నా దీన్ని అనారోగ్య సంకేతంగా గుర్తించాలి కొన్ని రకాల ఆయుర్వేద చిట్కాలతో మీ నెలసరి సమస్యలన్నీ తొలగిపోతాయి క్రమం తప్పకుండా నెలసరి రావాలంటే బొప్పాయి పండుని ఎక్కువగా తినండి నెలసరి సమస్యలు ఏర్పడకుండా సమయానికి వస్తాయి అలాగే ప్రతిరోజు ఉదయాన్నే ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొంచెం దాల్చిన చెక్కన పొడిని వేసుకొని తాగండి నెలసరి సమస్యలు రాకుండా సమయానికి పీరియడ్స్ వస్తాయి మనలో చాలామంది ఆడవారికి నెలసరి వచ్చే రెండు రోజుల ముందు నుంచి ప్రారంభం ప్రారంభమవుతాయి అలాంటి ఆడవాళ్ళు నెలసర వచ్చే వారం రోజుల ముందు నుండే నానబెట్టిన ఎండు ద్రాక్షలను తినండి నెలసరిలో నొప్పులు రాకుండా ఉంటాయి పీరియడ్స్ టైంలో వచ్చే కడుపు నొప్పి అలాగే నడువు నొప్పితో బాధపడేవారు అలాగే ఒక గ్లాస్ నీటిలో అల్లం ముక్కలను వేసి ఐదు నిమిషాలు బాగా మరిగించి ఆ నీటిని వడకట్టి కొంచెం నిమ్మరసం తేనె కలిపి తాగండి నెయ్యి మన ఆన ఆరోగ్యానికి చాలా మంచిది నెయ్యి తింటే బరువు పెరుగుతుందని చాలామంది అనుకుంటారు కానీ ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యి తింటే ఆడవారికి చాలా మంచిది ఎలాంటి పీరియడ్ సమస్యలు రాకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు అలాగే జామకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది ప్రతిరోజు ఒక జామకాయని తింటే శరీరంలో హార్మోన్స్ పనితీరు బాగుంటుంది నెలసరి సమస్యలు రాకుండా ఉంటాయి కాబట్టి ఆడవారు ఎక్కువగా జామ పండును తినండి అయితే చాలామంది ఆడవారికి త్వరగా పీరియడ్స్ వచ్చేస్తాయి అలాగే ఎక్కువ రక్తస్రావం ఉంటుంది అలాంటి ఆడవారు ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక టీ స్పూన్ ధనియాలు అలాగే ఒక టీ స్పూన్ సోంపును కలిపి ఐదు నిమిషాలు బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి తాగండి పీరియడ్స్ త్వరగా రాకుండా సమయానికి వస్తాయి అలాగే అధిక రక్తస్రావం తగ్గుతుంది పండగలు పెళ్ళిళ్ళు వచ్చినప్పుడు చాలామంది ఆడవాళ్ళు పీరియడ్స్ రాకుండా ఉండాలని ట్యాబ్లెట్లు వేసుకుంటుంటారు ఇలాంటి మందులను అస్సలు వేసుకోకూడదు అయితే మన ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పిన విధంగా ఎటువంటి మందులను వాడకుండానే సహజ పద్ధతిలోనే పీరియడ్స్ని పోస్ట్ పోన్ చేయవచ్చు ఉసిరికాయ క్యారెట్ ముక్కల్ని నారెంజ్ ముక్కల్ని తీసుకొని కొంచెం నీళ్ళు వేసి జ్యూస్ లాగా చేసుకోండి ఈ నీటిని వడగట్టి నెలసరికి వారం రోజుల ముందు నుంచి ప్రతిరోజు తాగుతూ ఉండండి దీనివలన శరీరానికి చలువ చేసి ఒక నాలుగు రోజుల పాటు నెలసరి రాకుండా ఉంటుంది ఇక చాలామంది ఆడవారికి నెలసరి సమయంలో పొత్తి కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది అలాంటప్పుడు కొబ్బరి నూనెలో కొంచెం దాల్చిన చక్కని పొడిని కలిపి పొత్తు కడుపు పైన రాసి మసాజ్ చేసుకుంటే త్వరగా నొప్పి తగ్గుతుంది ఇక నెలసరి నొప్పులు తగ్గించే వాటిలో విటమిన్ సి ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను తీసుకోవాలి కాబట్టి నెలసరి వచ్చిన మొదటి మూడు రోజులు కమలా పండ్లు నిమ్మకాయ ఎలాంటి ఆహారం ఎక్కువగా తీసుకుంటే మంచి ఆరోగ్యంతో పాటు నెలసరి నొప్పులు రాకుండా ఉంటాయి నెలసరి సమయంలో కడుపు నొప్పి రాకుండా మీ శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి వారానికి రెండుసార్లు ఖచ్చితంగా దుంపకూరలను ఎక్కువగా తినాలి ముఖ్యంగా చేమగడ్డ దుంపలను చెలగడదుంపలు బంగాళదుంపలు ఇలాంటి దుంపకూరలను తింటే నెలసరి సమయంలో ఎలాంటి నొప్పులు రాకుండా ఉంటాయి అలాగే చాలామంది ఆడవారికి నెలసరి సమయంలో మొటిమలు రావడం జుట్టు రాలిపోవడం వంటి సమస్యలు తలెత్తాయి దుంపల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దుంపకూరను ఎక్కువగా తింటే ముఖం పైన మొటిమలు రాకుండా మీ చర్మం ఆరోగ్యంగా ఉంటుంది జుట్టు కూడా దృఢంగా పెరుగుతుంది ఇక నెలసరి నొప్పులకు అరటి పండును కూడా అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుంది అరటి పండులో పొటాషియం ఫైబర్ విటమిన్ బి ఇలాంటివి ఎన్నో పోషకాలు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఆడపిల్లలు తప్పనిసరిగా ప్రతిరోజు ఒక అరటి పండును తినడం మంచిది శరీరంలో కార్బన్ పనితీరు మెరుగుపడి ఎలాంటి నలసరి సమస్యలు రాకుండా ఉంటాయి పీరియడ్స్ వచ్చిన మొదటి మూడు రోజులు ఆహారం విషయంలో కొన్ని జాగ్రత్తలను పాటించాలి ఏది పడితే అది తినకూడదు లేదంటే మీ ఆరోగ్యం చెడిపోతుంది కాబట్టి ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు నూనె ఎక్కువగా ఉండే ఆహారాన్ని తినకండి దీనివలన మీ హార్మోన్ల మార్పులు జరిగి నెలసరి క్రమం తప్పుతుంది అలాగే స్వీట్లు కూడా ఎక్కువగా తినకూడదు స్వీట్లు ఎక్కువగా తీసుకుంటే నెలసరి సమయంలో కడుపు నొప్పి వస్తుంది ఆహారంలో క్యాలరీలు పెరిగే కొద్దీ మీ శరీరంలో హార్మోన్లు దెబ్బతింటాయి అలాగే కారంగా ఉండే ఆహారాన్ని కూడా నెలసరి సమయంలో తీసుకోకూడదని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు నెలసరి సమయంలో కారంగా ఉండే ఆహారాన్ని తింటే బ్లీడింగ్ ఎక్కువగా అవుతుందని పీరియడ్ సమయం కూడా పెరుగుతుందని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు కాబట్టి పీరియడ్స్ వచ్చిన మొదటి మూడు రోజుల్లో పచ్చళ్ళకు అలాగే కారానికి దూరంగా ఉండండి ఇక ఆడవారి నెలసరి సమయంలో ఫ్రూట్స్ని ఎక్కువగా తినాలి నెలసరి సమయంలో ఫ్రూట్స్ తింటే ఎలాంటి జబ్బులు రాకుండా ఉంటాయి ఇక చాలామంది ఆడపిల్లలు నెలసరి సమయంలో చాక్లెట్స్ ఎక్కువగా తింటారు ఈ చాక్లెట్స్ విషయానికి వస్తే గ్లూకోజ్ లెవెల్స్ తక్కువగా ఉండే డార్క్ చాక్లెట్లను తినాలి అంతేగాని పీరియడ్ సమయంలో మామూలు చాక్లెట్లను తినకూడదు లేదంటే రక్తస్రావం ఎక్కువగా ఉంటుంది అలాగే నరసరు సమయంలో ఎక్కువ కాకుండా ఆలు చిప్స్ని అసలు తినకూడదు వీటి వలన కీలనొప్పులు ఏర్పడతాయి ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నీళ్ళు ఎక్కువగా తాగాలి పీరియడ్ సమయంలో నీళ్ళు ఎక్కువగా తాగితే బ్లీడింగ్ ఆపకుండా తగ్గించుకోవచ్చు నొప్పులు కూడా తగ్గుతాయి కాబట్టి నీళ్లు ఎక్కువగా తాగండి మన శరీరంలో విటమిన్ డి లేకపోతే హార్మోన్ సరిగ్గా పనిచేయవు శరీరంలో విటమిన్ డి లేకపోయినా ఆడవారికి నెలసరి సమస్యలు ఏర్పడతాయి కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే ఒక పదిహేను నిమిషాల పాటు ఎండలో తిరగండి మీ శరీరానికి విటమిన్ డి అందుతుంది అల్లం మన శరీరంలో వేడిని పెంచుతుంది కాబట్టి త్వరగా నెలసరి రావాలంటే ఒక వారం రోజుల పాటు ఒక చిన్న అల్లం మొక్కను తినండి అల్లం టీ తాగండి ఇలా అల్లం తినడం వల్ల ఒక రెండు రోజుల ముందే పీరియడ్స్ వచ్చేస్తాయి అయితే చాలామంది మహిళల్లో రక్తం తక్కువగా ఉంటుంది దీనివల్ల ఆడవారికి బ్లీడింగ్ తక్కువగా లేటుగా వస్తుంది కొంతమంది పీరియడ్స్ రావు అలాంటి ఆడవాళ్ళు మీ శరీరంలో రక్తం బాగా పెరగాలంటే కొన్ని ఆహార పదార్థాలను ఎక్కువగా తినాలి కొత్తిమీర పాలకూర బీట్రూట్ వంటివి పప్పులు సోయాబీన్స్ మొలకెత్తిన పెసర్లు బెల్లం నువ్వులు ఇలాంటి ఆహారాన్ని ఎక్కువగా తింటే మంచి ఆరోగ్యంతో పాటు శరీరంలో రక్తం పెరుగుతుంది ఇక నెలసరి సమయంలో వ్యాయామానికి దూరంగా ఉండాలి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ సబ్స్క్రైబ్